హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మనం ఇంట్లోనే వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ప్లాస్టిక్ బాటిల్స్, ఖాళీ డబ్బాలు అలాంటివన్నీ, వాటిని మొక్కలకి ఎలా వాడుకున్నానో చూపిస్తున్నాను. ముందైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వద్దాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే కోకోనట్ ఆయిల్ can ఖాళీ అయిపోయింది, అందుకని దీంట్లో మొక్కలు పెట్టాలని అనుకున్నాను. ఫస్ట్ అయితే కత్తిని బాగా స్టవ్ మీద వేడి చేసుకొని తర్వాత ఈ క్యాన్ ని మధ్యలో కట్ చేసుకున్నాను. ఈ పైన హాఫ్ లో అయితే ఆల్రెడీ మరో మొక్క పెట్టాను, ఇంతకుముందు వీడియో చేశాను, చూడకపోతే చూసేయండి. ఇంకా కింద హాఫ్ లో అయితే ఇప్పుడు ఆకుకూర విత్తనాలు పెడదాం అనుకుంటున్నా. అందుకని ఈ కింద హాఫ్ పార్ట్ కి ఫస్ట్ అయితే 4 హోల్స్ పెట్టుకున్నాను, నీళ్లు బాగా డ్రైన్ అవ్వడానికి. ఇంతకు ముందు నేను ఒక వీడియో చేశాను కదా, నర్సరీలో ఆకుకూర విత్తనాలు తెచ్చుకున్నానని, వాటిలోంచి పాలకూర విత్తనాలు పెడుతున్నాను ఇప్పుడు. అయితే హోల్స్ కవర్ చేయడానికి చిన్న చిన్న కొబ్బరి చిప్ప ముక్కలు వేసాను. తర్వాత దాని మీద పిస్తా షెల్స్ వేసి మళ్ళీ మట్టి వేసాను. తర్వాత ఇంకా దాని మీద ఆకుకూర విత్తనాలు పెట్టుకున్నాను. ఒక 4-5 మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే చిన్న డబ్బా కదా, అందుకని తక్కువగానే పెట్టుకున్నా. ఎందుకంటే పాలకూర స్ప్రెడ్ అవుతుంది కదా ఆకులన్నీ పెద్దగా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చూసారా ఎలా ఉన్నాయో ఆకుకూర విత్తనాలు. ఇంకా ఆ విత్తనాలు పెట్టిన తర్వాత మళ్ళీ కాస్త పలుచగా మట్టి కప్పేట్టు తర్వాత నీళ్లు చల్లాను. మళ్ళీ ఒకసారి మొలకొచ్చిన తర్వాత అప్డేట్ చేస్తాను. నా ఛానల్లో ఇంకా మిగతావి కూడా గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ కానీ మిస్టేక్స్ కానీ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching the video.